నెల్లూరు శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం కేంద్రంగా సాయినాథ్ మహారాజు వారు శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం పవిత్ర వేదికను ఏర్పాటు చేశారు. సుమారుగా ఒకటిన్నర నెల అవుతుంది. ఇప్పుడు ఆరు అధ్యాయాలు పూర్తయి సాయి సచ్చరిత్రలో ఏడో అధ్యాయం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ప్రశ్నల సమాధానాల శీర్షిక జరుగుతూ ఉన్నది. మొదట రెండు అధ్యాయాలకి బాబా దయతో సాయి దర్బార్లో డ్రా తీసి సాయినాథం చే ఎన్నికైన నలుగురికి సాయి సచ్చరిత్ర బహుకరించడం జరిగింది. షిరిడి ఊది బాబా వస్త్రం కూడా వారికి బహుకరించడం జరిగింది. ఈరోజు మరలా నాలుగు అధ్యాయాల తర్వాత ఆరో అధ్యాయాలు పూర్తయిన తర్వాత ఇప్పుడే సాయి దర్బార్లో బాబా సన్నిధిలో చిన్న బిడ్డ చేత డ్రా తీయించడం జరిగింది. ఏం పేరు నాయనా? కీర్తన. కీర్తన చిరంజీవి కీర్తన ఇప్పుడే బాబా సన్నిధిలో బాబా దయతో డ్రా తీసింది. మొదటగా సౌడేపల్లి వేణుగోపాల్ గారు ఎన్నికయ్యారు. రెండవగా ఐవి శ్రీనివాసరావు గారు ఎన్నికయ్యారు. వీరిద్దరూ సాయి దర్బార్ సేవాదళ సభ్యులు నెల్లూరులో. వీరు సాయినాథుని సేవల్లో తరిస్తున్నారు. మరలా కూడా చెప్తున్నాను, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అని పెద్దలు చెప్పిన మాట సత్యం సత్యం అని సాయినాథుడి దగ్గర మనందరి లెక్కలు ఉంటాయని, ప్రతిదానికి మార్కులు ఆయన వేస్తాడని, గురువులకే గురువు సమర్థ సద్గురువు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడని మరలా ఒకసారి నిరూపించారు ఈ డ్రా ద్వారా. తీసింది ఆ బిడ్డైనా ఆ బిడ్డలో ఉండి సాయినాథుడే ఆయన భక్తులను ఆయనే ఎన్నుకున్నాడు. సాయి సచ్చరిత్ర బహుకరణకి ఎవరు అర్హులో నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. చాలామందిని గ్రూప్లో జాయిన్ కమ్మని, ఎందుకంటే మాకిచ్చిన సేవ అదే. రాండి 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 షిరిడీకి అని పిలుస్తాం సంవత్సరానికి ఒకసారి. రాండి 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 మందిరానికి, రాండి రాండి సేవకు అని పిలుస్తాం. పిలవచ్చే డ్యూటీ, చెప్పే డ్యూటీ మాకిచ్చాడు బాబా. మాకిచ్చిన సేవ మేము పరిపూర్ణంగా చేయాలనే తాపత్రయంతో బాబా దయతో చేయడం జరుగుతున్నది. అట్లే అది ఆ విధంగానే ఈ గ్రూప్లో జాయిన్ కాండి జాయిన్ కాండి అని కనిపించిన వాళ్ళందరికీ ఈ ఒకటి నాలుగు నెలల నుంచి చెప్తూనే ఉన్నాము. కొంతమంది జాయిన్ అయ్యారు. వారు కొంతమంది జాయిన్ కాలేని వాళ్ళు కొంతమంది చెప్తున్న కారణం ఏంటంటే, మేము ఆల్రెడీ పారాయణ గ్రూపుల్లో ఉన్నాము, అంటే హైదరాబాద్ అదంతా పారాయణ గ్రూపులు ఉన్నాయి, పారాయణ గ్రూపుల్లో ఉన్నాము, అందుకని మరలా ఇంకొక అధ్యాయం పారాయణ చేయాలంటే భారం. అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అనేది మర్చిపోయారు, ఎంత చేసుకుంటే అంత ఫలితం అనేది. కానీ ఎవరు ఈ సంసార సముద్రంలో ఉన్నారు కాబట్టి మాయలో ఉన్నాం మనం. ఆ మాయను దాటుకుంటే కదా దేవుడు కనపడతాడు. సచ్చరిత్ర పారాయణ చేయటం అంటేనే కొంతవరకు దాటుకుంటేనే, అందరూ చేయలేరు. అందరూ ఊరికే గుడికి వస్తారు, దండం పెట్టుకుని వెళ్ళిపోతారు ఎక్కువ మంది భక్తులు. సచ్చరిత్ర చదివేవాళ్ళు కొంతవరకు వాళ్ళు బాబా భక్తిలో ఉన్నట్టే. వారు కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఆల్రెడీ మేము పారాయణ గ్రూపుల్లో ఉన్నామని. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పారాయణ గ్రూపుల్లో ఉండండి, వాటి నుంచి లెఫ్ట్గా మనం నేను చెప్పట్లేదు, చేసుకు ఎంత చేసుకుంటే అంత ఫలితం అని చెప్తున్నాను. కానీ వా ఆ గ్రూపులకి, పారాయణ గ్రూపులకి, సాయి దర్బార్ అద్దాల మందిరం కేంద్రంగా బాబా ఏర్పాటు చేసిన ఈ గ్రూపుకి తేడా చెప్తున్నాను స్పష్టంగా. మీకు అందరికీ తెలిసి చూసుకుంటే కూడా మీరు పరిశీలిస్తే ప్రతి గురువారం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు మంది భక్తులకి తలా రెండు అధ్యాయాలు ఇచ్చేసి ఆ రోజు కంప్లీట్ చేసేస్తారు. బుక్ సాయి సచ్చరిత్ర పూర్తి అయిపోతుంది గురువారం అన్నమాట. పూర్తయిన తర్వాత ఇంకా ఈ ఆరు రోజులు క్లోజ్ చేసేస్తారు గ్రూప్ని, ఇంకేం మెసేజ్లు ఉండవు దీంట్లో. తర్వాత మళ్ళా గురువారం ఓపెన్ చేసి మరలా ఫుల్ బుక్ చదివిచ్చేసి ఇంకా అక్కడికి అయిపోద్ది అనమాట. అంటే ఎన్నిసార్లు చదివాం సచ్చరిత్ర, ఎన్ని బుక్కులు ఎన్నిసార్లు పూర్తయింది అనేది అక్కడ ప్రధాన ఉద్దేశం. ఇక్కడ ఇంటి వద్దే ఒక మహాయజ్ఞం చేయిస్తున్నాడు బాబా. చెప్పిన మాట ఏంటంటే పారాయణ చేయమన్నాడు ముందు. అంటే పఠనం, పఠనమైనా శ్రవణమైనా రెండు ఒకే ఫలితం. శ్రవణం, మననం, నిధిధ్యాసనం, తర్వాత ఆచరణ. ఈ మూడు పూర్తయితే ఆటోమేటిక్గా బాబా దయతో కొంతవరకన్నా ఆచరించే శక్తి ఆయనే ఇస్తాడు. ముందు పారాయణ చేసేసాం, ఆయన చెప్పిన శ్రవణం పఠనం అయిపోయింది. తర్వాత మననం ఎక్కడుంది? మళ్ళా గురువారం గ్రూప్ ఓపెన్ చేస్తే మననం ఎక్కడుంది? అయి ఆడ పూర్తి అయిపోయింది, పుస్తకం పూర్తి అయిపోయింది. మళ్ళీ రెండో అధ్యాయాలు ఇస్తారు, రెండో అధ్యాయాలు పూర్తి అయిపోతాయి. ఏం చేసామంటే దానికి ఫలితం ఏంటి? ఊరికే పారాయణ చేసిన వల్ల ఫలితం ఏమిటి? పేజీలు తిప్పేస్తే సరిపోద్దా? ఒక్కొక్క పదంలో కొండంత ఉంది, కొండంత జ్ఞానాన్ని ఇమిట్ చేశాడు సాయి దేవుడు. నా చరిత్ర నేనే వ్రాసుకుంటానని రాశాడు ఆయన. హైమాట్ పంతుని పనిముట్టుగా పెట్టుకొని ఆయన చరిత్ర ఆయనే వ్రాశాడు. నా భక్తులను ఉద్ధరించేదానికి నేనే వ్రాస్తున్నానని చెప్పాడు. మరి ఏంటి ఉపయోగం? చదివేమో అయిపోయిందంటే సరిపోద్దా? దాంట్లో ఏముంది? ఏమిచ్చాడు భక్తులకి? ఏం పొందారు వాళ్ళు? మనం ఏం చేయాలి? ఇవన్నీ ప్రశ్నలకు సమాధానాలు కావాలి. అందుకే ప్రతిరోజు మూడు ప్రశ్నలు ఇస్తున్నాం చదివిన అధ్యాయంలో, ఒక్క అధ్యాయంలోనే. ఇప్పుడు ఏడో అధ్యాయం పారాయణ చేశారు మొన్న గురువారం. ఇప్పుడు ఏడో అధ్యాయంలో ప్రతిరోజు మూడు ప్రశ్నలు ఇస్తున్నాం బాబా దయతో. మూడు ప్రశ్నలకి సమాధానాలు ఇస్తారు. సమాధానాలు అంటే నోట్స్ రాస్తున్నారు. మళ్ళా ఒక చిన్న పిల్లలు స్కూల్లో ఎట్లయితే టీచర్లు లెసన్స్ చెప్తే నోట్స్ రాస్తారో, ఈ సాయి స్కూల్లో, సాయి దర్బార్ స్కూల్లో సాయినాథుడు ప్రశ్నలు ఇస్తున్నాడు. సాయినాథుడు ఇచ్చిన ప్రశ్నలకి సమాధానాలు అంటే నోట్స్ రాస్తున్నారు. నోట్స్ రాస్తే ఏమొస్తుంది? జ్ఞాపక జ్ఞాపకం ఉండిపోతాయి, అవి మన మనసులో నిక్షిప్తం అయిపోతాయి, మన చిత్తంలో నిక్షిప్తం అయిపోతాయి. అప్పుడు ఒక కష్టం వచ్చినప్పుడు ఆ వాక్యం గుర్తొస్తుంది మనకి. బాబా ఆ కష్టం వచ్చిన భక్తునికి చెప్పాడు, నాకు కూడా ఈ కష్టం తీరద్దని ధైర్యం వస్తుంది. సాయి సచ్చరిత్ర చదివితే ముందు ప్రధానంగా ధైర్యం వస్తుంది, ధైర్య లక్ష్మి వస్తుంది. ధైర్యమే లక్ష్మి. ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు. కష్టకాలంలో కూడా ధైర్యమే మనల్ని కాపాడుతుంది. కోరికలు తీరేది, సమస్యలు తీరేది అవి కామన్. బాబాకి అవి పెద్ద లెక్కగా సమర్థ సద్గురుకి అవి సులభంగా తీర్చేస్తాడు.
తర్వాత రోజు ఒక పదిహేను ఇరవై నిమిషాలు నా చేత సత్సంగం చెప్పిస్తున్నాడు ఆ రోజు ప్రశ్నల మీద. అంటే ఇంకా క్లారిటీ వస్తుంది. నోట్స్ అందరు రాస్తారు, దాని మీద ఒక్కొక్క పదంలో ఎంత భావం ఇమిడ్చున్నాడు బాబా. నాకు బాబా ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను బాబా దయతో చెప్తూ ఉన్నాను. ఇంకా క్లారిటీ వస్తుంది సత్సంగం విన్న తర్వాత. ఈ వినంగా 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 సంవత్సరం పడుతుంది, యాభై మూడు అధ్యాయాలు సంవత్సరం పడుతుంది ఈ బుక్ పూర్తయ్యే లోపల. సాయి సచ్చరిత్ర బుక్ అనకూడదు దీన్ని, ప్రధాన గ్రంథ రాజం. సాయి సచ్చరిత్రకి సాయినాథునికి భేదం లేదు. ఈ సాయి సచ్చరిత్ర సాగర మథనం, క్షీరసాగరాన్ని మదిస్తే అమృతం వచ్చింది. ఈ సాయి సచ్చరిత్ర సాగరాన్ని మదిస్తే అమృతం వస్తుంది. ఈ అమృతం తాగుతాం అందరం. ఇప్పుడు ఒక్కొక్క చుక్క తాగుతున్నాం, రేపు ఒక భాండం, ప్రేమామృత భాండం నా చరిత్ర అన్నాడు బాంబ. ప్రేమ అమృతాన్ని తాగుతాం, సాయినాథుని ప్రేమ అమృతాన్ని తాగేదానికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నాం. కాబట్టి నేను చెప్పేది, సాయి బంధువులారా, ప్రేమ స్వరూపులారా, సాయినాథుని ప్రేమను పరిపూర్ణంగా పొందండి. పారాయణ చేసేసాం, చదివేసాం, అయిపోయిందంటే ఆ గ్రంథం కాదు ఇది. జీవితాంతం చదవాల్సిన గ్రంథం, మనం అంత్యకాలంలో స్మరించాల్సిన గ్రంథం. ప్రాణం పోయేటప్పుడు కూడా సచ్చరిత్ర సచ్చరిత్ర అని ప్రాణం వదిలితే వచ్చే జన్మలో బాబా పాదాల చెంత, సచ్చరిత్ర చెంత మళ్ళా జన్మ తీసుకుంటాం, మానవ జన్మే తీసుకుంటాం. ఇది సత్యం, సత్యం, సత్యం. కాబట్టి సాయి దర్బార్ అద్దాల మందిరం శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూప్లో అందరు జాయిన్ కండి. జాయిన్ అయిన వాళ్ళు కూడా ఖాళీగా ఉన్నారు. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది? గంగా నదికి పోయి కొంచెం తీర్థం అన్నా తెచ్చుకోవాలో, చెంబుతో అన్నా బిందెతో అన్నా. ఊరికే ఖాళీ చేతులతో వస్తే ఏమొస్తుంది చెప్పండి? సాయి సచ్చరిత్ర పారాయణ మహాప్రయోజన గ్రూప్లో ఉన్న సభ్యులు పారాయణ చేయని వాళ్ళకు కూడా చెప్తున్నాను, పారాయణ చేయండి. బాబా సాగరాన్ని మదిస్తున్నాం, సాయి సచ్చరిత్ర అమృతం తాగుదాం అందరం. సాయిరాం తరించండి, తరింపజేయండి అందరినీ. సాయిరాం సాయిరాం సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై.
సాయి బంధువులారా, ఎన్నిసార్లు చెప్పినా ఆవు కథలాగానే నేను మళ్ళీ మళ్ళీ సచ్చరిత్ర గురించి, మన పారాయణ మహాయజ్ఞం గురించి చెప్పాల్సి వస్తుంది. సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతోనే మధుసాయి గారిని మనందరికీ సూచించి ఆయన ద్వారా ఈ గొప్ప వేదికని నిర్మించి తద్వారా మనందరినీ తరింపజేసేదానికి చాలా విశిష్టమైన ప్రణాళికలతోటే ఏర్పాటు చేసిన ఈ వేదిక నందు మనమందరం సభ్యులుగా చేరడం అంటే మన పూర్వజన్మ సుకృతం. బాబావారు శరీరం వదిలేసిన తర్వాత భౌతికంగా అంటే విశ్వవ్యాప్తంగా ఆయన మనందరికీ ఉన్నా కూడా సచ్చరిత్ర రూపంలో మళ్ళీ ప్రకటితమై మనందరి చేతుల్లోకి సచ్చరిత్ర ద్వారా బాబా వచ్చి మనందరినీ ఆయన కంటికి రెప్పలాగా కాస్తున్నాడు. కాబట్టి సచ్చరిత్ర పారాయణ చేస్తే మన మామూలు సాధారణమైన కోరికలే కాకుండా మనకి ఏదైతే అంటే మానవ జన్మ ఎందుకైతే తీసుకున్నామో దానికి సార్థకత కలిగి చివరికి మనల్ని మోక్షం చేరే అవకాశం ఉంటుంది. ఇది ఈ ఈ అన్ని వేదికల కంటే మన వేదిక విశిష్టం. మన మధుసాయి గారు చెప్పారు, ఇందులో ఏం కష్టపడాల్సిన పనే లేదు. ఇంటి దగ్గరే ఉండి వారానికి ఒకరోజు ఒక అధ్యాయం పారాయణ చేసుకోవడం, దాని మీద మిగతా ఆరు రోజులు ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వండి, ఇవ్వలేని వాళ్ళు కనీసం సమాధానాలు పెట్టిన వాళ్ళైనా చదవండి. తర్వాత వాటి గురించి వాటి భావగర్భితమైనటువంటి విషయాలు ఎన్నో మన మధుసాయి గారి సత్సంగాల్లో మనందరికీ తెలియజేస్తూ వచ్చారు. అవన్నీ కూడా మనం ఆలకించి మనం మనసులో ఉంచుకొని వాటిని కొన్నైనా ఆచరించి సచ్చరిత్ర గొప్పతనం ఏందో తెలుసుకొని సన్మార్గంలో నడిచి మన జీవితాలు కడతీర్చుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను. సాయిరాం.
రెండు మాటలు సాయి. ఈ శ్రీ సచ్చరిత్ర పారాయణ ఈ వేదిక ఎంతో అద్భుతమైనది, ఎంతో మహిమాన్వితమైనది. ఇది మనది మనం పొగుడుకోవడం కాదు సాయి. ఇది ఎంత అద్భుతమైనది అంటే అది ఆచరించిన ఇప్పటి వరకు దీనిలో ఉన్న వాళ్ళకే తెలుసు. ఇది మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞంలో మనం భక్తులు అనేదానికంటే ఒక సమిధలుగా చేద్దాం. దీంట్లో ఒక్కోరొక్కో సమిధనయ్యి ఈ మహాయజ్ఞాన్ని ఎంతో ఉజ్వలంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ సమిధలు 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 ఇంకొన్ని సమిధలు ఎక్కువయ్యి అట్లా ఈ మహాయజ్ఞాన్ని గొప్ప యజ్ఞంగా తయారు చేయాలి. ఈ తయారు చేయడానికి ఇప్పుడు ఆయన మోక్ష మార్గానికి వెళ్ళాలని చెప్పారు ఈ సాయి. ఆ మోక్ష మార్గం ఎలా వెళ్తాం? మన సాయి చెప్పినట్టు ఈ సచ్చరిత్ర, సాయికి ప్రతిరూపమైనటువంటి ఈ సచ్చరిత్ర ధైర్యం వస్తుంది, ధైర్య లక్ష్మి వస్తుంది, ధైర్య లక్ష్మి కృప వస్తుంది. ఈ కృప అని కృపతో ఉంటే సరిపోదు. మరి ఈ మోక్షం అనే దానికి ఒక మందు కావాలి. ఆ మందు ఎక్కడికి వెళ్ళాలి? సద్గురు దగ్గరికే వెళ్ళాలి. మళ్ళీ సద్గురువే ఇస్తారు ఈ సంసార ఈ సచ్చరిత్ర మథనం చేయడానికి. సంసార సాగరం అనే మది ఆ మథనం నుంచి ఈ సాగర మథనానికి రావడానికి ఈ ఔషధం ఒక సద్గురువు మాత్రమే ఇవ్వగలడు. ఆయన దగ్గర మాత్రమే ఉంటుంది. అది ఈ సచ్చరిత్ర రూపంలో మాత్రమే ఉంటుంది సాయి. కాబట్టి ఈ ఔషధాన్ని మనం తీసుకోవాలంటే ఈ పవిత్ర వేదికలో ఒక సమిధగా అవ్వాలి, దీంట్లో చేరాలి, దీన్ని మధించాలి, ఈ మదనాన్ని, ఈ అమృతాన్ని మనం తాగాలి. తాగినప్పుడు మాత్రమే ఈ దీని యొక్క విలువ మనకు తెలుస్తుంది. మన ప్రయాణానికి, మన పయనానికి, ఈ సచ్చరితకి మనం న్యాయం చేసుకుంటూ వెళ్తే అప్పుడు మాత్రమే మోక్షానికి వెళ్ళగలుగుతాం సాయి. కాబట్టి ఇది ఎంత అద్భుతమైన వేదిక అంటే వచ్చే ఫోన్ల ద్వారా తెలుస్తుంది మాకు. ఈ ఇక్కడ ఉంటే మాకు ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, మానసిక స్థితి బాగుంటుంది అని చెప్పేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి కాసేపు ఈ వేదికలోకి వచ్చినా కూడా చాలు అన్నంత వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు చేరిన వాళ్ళు కూడా ఈ మాటలు తీసుకొని ఈ వేదికలో మళ్ళీ ఒక సమిధలుగా చేరడానికి మేము కోరుకుంటున్నాం సాయి, చేరాలని. అన్నిటికంటే మించి నా హృదయాన్ని తాకినవి పారాయణలన్నీ ఒక ఎత్తు అయితే, ప్రశ్నలన్నీ ఒక ఎత్తు అయితే, మన గౌరవ మధుసాయి గారు అందించేటువంటి సత్సంగం సూపర్ ఎక్సలెంట్ సాయి. ఇది ఒక ఆచరణ యోగ్యము అయితే సాయి గారు అందించేటువంటి సచ్చరిత్రలో అద్భుతమైన ఆచరణ యోగ్యమైన మాటలు, పదాలు, వాక్యాలు ఉన్నాయి సాయి. కాబట్టి ఈ సత్సంగంలో పాల్గొనడానికైనా ఈ వేదికలో చేరమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సాయి. అంతే, ఇంతకంటే నేనేం చెప్పలేను. ఈ వేదిక గురించి అనుభవించి ఆస్వాదించి చెప్తున్నాను. సాయిరామ్. సాయినాథ్ మహారాజ్ కి జై.
జై శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కు జై. సాయి దర్బార్ సాయినాథ్ మహారాజ్ కు జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై.
జై జై జై.
శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై.